Hello friends, welcome to Devi Food Court. ఈరోజు టమాటో బాత్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్ పల్లీల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. టమాటో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులన్నర వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా వాటర్ బాగా మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకుంటున్నప్పుడు గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్కి రవ్వ దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని మరొక టూ మినిట్స్ గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. టమాటో బాత్ చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది. మనం తినేటప్పుడు మరీ గట్టిగా లేకుండా పల్చగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటుంది. Simple and tasty tomato bath ready. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.